ఇవాల్టి మన వీడియోలో అటుకుల హల్వాను చూపించబోతున్నాను. నోటికి తీయగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ హల్వాను ఒకసారి ప్రిపేర్ చేయండి. ఈ హల్వా కేవలం 10 నిమిషాల్లోనే ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ అవుతుంది. ఇంకా దీని టేస్ట్ గురించి అసలు చెప్పనక్కర్లేదండి, అంత బాగుంటుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా అటుకుల హల్వాను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బౌల్లోకి 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేయండి. అలాగే 1 కప్పు వరకు కూడా నీళ్లను యాడ్ చేసి హై ఫ్లేమ్లో బెల్లాన్ని మొత్తం కరగనివ్వండి. 5 నిమిషాల తర్వాత బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ను అయితే ఆపేసి బెల్లం సిరప్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి, నెయ్యి కరిగాక గుప్పెడు జీడిపప్పు పలుకులను యాడ్ చేసి కాస్త రంగు మారేంత వరకు వేయించుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి అరకప్పు వరకు తురుముకున్న ఎండు కొబ్బరిని యాడ్ చేసి 1 నిమిషం వరకు లో ఫ్లేమ్లోనే వేపండి. ఇందులోకి కొబ్బరి వేయడం వల్ల హల్వాకైతే మంచి టేస్ట్ వస్తుంది. ఈ కొబ్బరి వేగే లోపల ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వారైతే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా 1 నిమిషం వరకు వేయించాక కొబ్బరిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి ఇందులో 2 కప్పుల వరకు అటుకులను వేసి లో ఫ్లేమ్లోనే 2 నిమిషాల వరకు వేయించండి. ఇలా 2 నిమిషాల వరకు అటుకులను వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇలా వడగట్టుకొని వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ మిశ్రమం అంతా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా కాస్త దగ్గర పడింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఎండు కొబ్బరి పొడిని, అలాగే మంచి ఫ్లేవర్ కోసం అర స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే 1 స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని వేసి అంతా బాగా ఒకసారి కలపాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని మరో 2 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే హల్వా అనేది ఇలా కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు పలుకులను యాడ్ చేద్దాం.
ఇలా మనకు హల్వా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ను అయితే ఆపేసి మనం సర్వ్ చేసుకోవడమే. చూడండి హల్వా అనేది ఎంత బాగా వచ్చిందో. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత హల్వా అనేది ఇంకాస్త దగ్గర పడుతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.